నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల పూర్తి చేసి గవర్నర్ గారికి అందజేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటు మెడికల్ ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆగే వరకు పోరాటమే ఉంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం చూసుకుంటే మనకు ఏం చెప్తున్నారంటే, మా మేము ఐదు సంవత్సరాలు ఉన్నాము, దాంట్లో యాభై ఎకరాలు ఉండేలా పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టాము. వాటికి నాబార్డు, ఇతర బ్యాంకులు, కేంద్ర ప్రభుత్వ నిధులు టైఅప్ చేశాము. వాటిలో ఏడు కాలేజీలను పూర్తి కూడా చేశామని ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. ఐదేళ్లు పరిపాలించి పదిహేడు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేస్తే వాళ్ళు చెప్పిన ప్రకారం ఏడు కాలేజీలు పూర్తి చేసినామని చెప్తున్నారు. అంటే ఐదు సంవత్సరాలలో ఏడు కాలేజీలు పూర్తి చేశారు. పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి ఎంత టైం పడుతుంది? పదహైదు సంవత్సరాలు పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పాలన ప్రకారమే చూసుకున్నాం. మళ్ళీ ఈ ఈ పదహైదు సంవత్సరాలు ఈ కాలేజీలు అట్లే ఉంటాయా, దీన్ని ముందుకు తీసుకెళ్లాలా వద్దా అనేది కూడా మనం ఆలోచించుకోవాలా. ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన వాళ్ళు చెప్పిన ప్రకారం ఏడు కాలేజీలు చేశారు. ఏడులో ఐదే ఐదు కాలేజీలు కంప్లీట్ చేశారనేది మనకు తెలుస్తుంది. మిగతా ఇంకా పన్నెండు కాలేజీలు ఎన్ని సంవత్సరాలు పడుతుంది? పది సంవత్సరాలు పడుతుంది. అంటే ఇంకా పదహైదేళ్ళు ఇట్లే మెడికల్ కాలేజీలను అట్లే పెట్టేసి ముందుకెళ్ళాలా అనేది కూడా ప్రజలు ఆలోచించుకోవాలా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తారని ఎప్పుడూ చెప్పట్లేదు. ఆయన పీపీపీ పద్ధతిలో చేస్తాడనేది ముందుకు చెప్తున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, భూమి, మెడికల్ కాలేజీ, ఆసుపత్రి అన్నీ ప్రభుత్వానివే, ఉద్యోగులు గవర్నమెంట్ వారే, జీతాలు ఇచ్చేది ప్రభుత్వమే, ప్రయోజనం పొందేది మాత్రం ప్రైవేటు వ్యక్తులు. ఇది స్కామ్ కాకపోతే మరేమిటి? ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఇది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్. కొత్త వైద్య కాలేజీలు, ఆసుపత్రులు కట్టడమే కాకుండా ఒక జీతాల రూపంలోనే పన్నెండు వందల కోట్లు ప్రజాధనాన్ని ప్రైవేటు వ్యక్తులకు దోసిపెడతారున్నారని చెప్తున్నారు. మెడికల్ కాలేజీలను ఐదు వేల కోట్లతో పూర్తి చేయొచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మళ్ళీ ఐదు వేల కోట్లతో పూర్తి చేయొచ్చు అంటే రిషికొండ ప్యాలెస్ కట్టడానికి మనం చూసుకుంటా పోతే నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల మధ్యలో రిషికొండ ప్యాలెస్ కట్టారు. మళ్ళీ ఐదు వేల కోట్లు, నాలుగు వందల యాభై మూడు కోట్లు పెట్టారు కదా. మళ్ళీ ఐదు వేల కోట్లు ఈ రిషికొండ ప్యాలెస్ బదులే ఈ ఐదు వేల వేల కోట్లు పెట్టి మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఆ రిషికొండ ప్యాలెస్ దేనికి పనికిరాకన పోయింది. ఐదు వందల కోట్లు ఊరికే దుబారా పోచారు. మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు కట్టచ్చు కదా అంటే కట్టరు. ఇంకా చూసుకుంటే ఐదు వేల కోట్లు అని మనం అనుకోవచ్చు. ఈ ఐదు వేల కోట్లు ఒక కాలేజీకి సరిపోతుందా? సరిపోవు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే ఈ పీపీపీలో పద్ధతిలో మెడికల్ కాలేజీలను కడుతున్నారు. ఎందుకంటే దీని మీద మనము ఎందుకు చేయాల్సిన పని ఏముంది ఏమనేది మనం అనుకుంటాం. ఈ పీపీపీలో పద్ధతిలో చేస్తే డెవలప్మెంట్ అవుతాయని, మెడికల్ కాలేజీలు కంప్లీట్ అవుతాయనేది కూడా కూటమి ప్రభుత్వం చెప్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, మా ప్రభుత్వం వచ్చాక రెండు నెలల్లో జైలుకు పంపుతాం ఎవరిని, ఈ మెడికల్ కాలేజీల నిర్వాహకులకు జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇస్తున్నారు. ఈ పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీ నిర్వహణ వ్యతిరేకిస్తూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి బెదిరింపు ధోరణిలో మాట్లాడుతున్నారు. మెడికల్ కాలేజీలు దక్కించుకున్న కాంట్రాక్టర్లు జైల్లో పెడతామంటూ గతంలో హెచ్చరించిన జగన్ ఈసారి ఏకంగా ఆ కాలేజీల నిర్వాహకులను జైల్లో పెడతామంటూ బెదిరిస్తున్నారు. మేము అధికారం రాగానే అవన్నీ చేస్తాము, జైల్లో వేపిస్తాము అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కంప్లీట్ చేసి ఉండింటే ఇంత ఇబ్బంది ఉండదు. అప్పుడు కంప్లీట్ చేయలేదు. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా ఈ కాలేజీలను కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు వీళ్ళు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో అభివృద్ధి చేస్తామంటే ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేస్తున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు చేసేది కరెక్టా, జగన్మోహన్ రెడ్డి గారు చేసేది కరెక్టా అనేది ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఏదో విధంగా మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయాలా, రాష్ట్రంలో ఉండే విద్యార్థులకు మనం మెడికల్ సీట్లు వచ్చేట్టుగా చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేసి మనం ఊరికేనే ప్రైవేట్ వాళ్ళకు స్కామ్ చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన డెవలప్మెంట్ చేయక, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ చేయనీయకుండా పోతే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా డెవలప్మెంట్ అవుతుంది ఏమనేది కూడా మనం చూసుకోవాలి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లతో ఆ రిషికొండ ప్యాలెస్ ఇప్పటికీ అది నిరూపంగానే ఉంది, దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదు.
అట్లా ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో చేశారు. ఆయన చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ఖర్చులు ఇంత అంత కాదు. ఆయన దుబారా ఖర్చులు చూస్తే మన ఆయన చంద్రబాబు మన సీఎంగా ఉన్నప్పుడు చాలా దుబారా ఖర్చులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ ఇళ్లలో పనిచేసే వాళ్ళకు కూడా గవర్నమెంట్ జాబులు ఇప్పించుకొని చేసుకున్నారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేము వచ్చితే వాళ్ళకి జైలుకు పంపుతాం, వీళ్ళని జైలుకు పంపుతాం అనేది చేస్తున్నాడు. మా ప్రభుత్వం వచ్చాక రెండు నెలల్లో జైలుకు పంపుతామని పీపీపీ మెడికల్ కాలేజీ నిర్వాహకులకు జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరిస్తున్నారు. అంటే మేము అధికారంలోకి వస్తే అట్లా చేస్తాం ఇట్లా చేస్తామని చెప్పడం జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు అయిపోయింది. కానీ అధికారంలో ఉన్నప్పుడు మేము ఏం చేశాము, ప్రజలకు ఎందుకు మాకు పదకొండు సీట్లు వచ్చినాయి అనేది కూడా ఆలోచించుకొని ముందుకెళ్ళాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఆయనకు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్న నాయకుడు. ఆయన ఒకరు చేతి చేసేవాడు కాదు. ఎందుకు నాలుగు తడవలు సీఎం అయినాడు అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఖ్యాతి ఎక్కడుంటుంది? ఆయన ఒక ఇంటర్నేషనల్ లీడర్. ఏ దేశం లేకపోయినా ఆయన చూస్తే జనాలు జైలు కొడతారు. ఎందుకంటే ఆయన డెవలప్మెంటు మనకు తెలిసే ఉంటుంది. ఆయన ఒక పని చేస్తున్నాడంటే ముందు చూపుతోనే చేస్తాడు. అది అంతేగాని చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రైవేటుకి అప్పచెప్పేస్తాడా? చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నా, అది ప్రభుత్వం ఆస్తి, ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటుంది, అన్నీ ప్రభుత్వమే భరాయిస్తుంది. దీంట్లో మెడికల్ కాలేజ్ సీట్లు కూడా ప్రభుత్వంలో ఎలా ఉందో అలాగే సీట్లు వస్తాయి, ఇది ప్రైవేటు పరం కాదు. ఏం డెవలప్మెంట్ కోసము వాళ్ళ సహకారం తీసుకుంటున్నాము. ఎందుకంటే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ కావాలంటే ప్రైవేటు వ్యక్తుల సహకారము అంతే తప్ప ఇది ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పట్లేదని చంద్రబాబు నాయుడు గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కోటి సంతకాలు చేసి ప్రజల్లో చేసి మేము ఏదో గొప్ప పని చేసేసినాము, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నష్టం జరిగిపోతుంటే మేము ఆపేసినామని చెప్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇప్పుడు నమ్మాలంటే ప్రజలు నమ్మరు. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుండి ఒక రా దేశ ఒక రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు. డెవలప్మెంట్ అంటూ ఎలా ఉంటుందో చూపించాడు. విధ్వంసం ఎలా ఉంటుందో ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక డెవలప్మెంటు, IT రంగం డెవలప్మెంటు అన్ని విధాల ప్రజల్లోకి దూసుకుపోతున్నాడు. మళ్ళీ ఆయన ఎప్పుడూ ప్రజల్లో, నిత్యం ప్రజల్లో ఉంటాడు. కలెక్టర్లతో మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారు ఓ పక్క, లోకేష్ గారు ఓ పక్క, మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం పోరాడుతున్న చంద్రబాబు నాయుడు గారికి కూడా బాబు బిజినెస్ రిఫార్మర్ ఈ అవ ఈ ఈ ఏడాది ప్రతిష్టాత్మక అవార్డుకు ఎకనామిక్స్ టైమ్స్ ఎంపిక చేసిందంటే చంద్రబాబు నాయుడు యొక్క పరిస్థితి మీరు కూడా చూడాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రైవేటు పరం ప్రైవేటు పరం చేస్తున్నాడు, ప్రైవేటు పరం చేస్తున్నాడని చెప్పడంలో ఆయనలో కూడా కొంచెం ఉంది. ఎందుకంటే ఈ పీపీపీలో ప్రైవేటు పార్ట్నర్షిప్లో చేస్తే భవిష్యత్తులో ఉన్న మెడికల్ కాలేజీలు వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతాయా అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయడంలో తప్పు లేదు. కానీ దాన్ని అర్థం చేసుకోకుండా మేము వాళ్ళని జైలుకు పంపిస్తాము, డెవలప్మెంట్ కాకుండా చేయడంలోనే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ప్రజలు ఆలోచించుకోవాలా, డెవలప్మెంట్ నాయకుడు ఎవరు, డెవలప్మెంట్ చేతగాని నాయకుడు ఎవరు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది, వీళ్ళ మధ్య వ్యత్యాసం ఏముంది అనేది కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.